గత ఏడాది నవంబర్ ఆరో తారీఖు నాడు ఈ నూతన పాలక మండలి ఏదైతే ఉందో మేము బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ రోజుకి ఒక సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ఈ వన్ ఇయర్లో మేమేమేం చేశాము అనేది కొన్ని మాత్రం మీ ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం జరపడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటి బోర్డు మీటింగ్లోనే ఎవరైతే అన్యమతస్తులు ఉన్నారో వాళ్ళని తొలగించాలని నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, అయినా కొంతమందిని తొలగించడం జరిగింది. ఆ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. దాని మీద అధికారులు పనిచేయటం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఏఐ టెక్నాలజీ ఏదైతే ఉందో అది రెండు గంటల్లో దర్శనం జరిగి సామాన్యులకి జరిపించాలనే ఉద్దేశంతో మేము ఆమోదించడం జరిగింది. దాని మీద అధికారుల్లో భిన్నాభిప్రాయాలు, అది ముందుకు సాగనివ్వకపోవటం కొంత ఒక వర్గం, దానివల్ల ప్రాజెక్టు ఆలస్యమైంది. మళ్ళీ ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ గారు ఇనిషియేట్ తీసుకొని మళ్ళీ దాని మీద వర్క్ చేయటం ప్రారంభించాం. అదేవిధంగా కొండపైన రాజకీయాలు రాజకీయాలు మాట్లాడినా, దాన్ని ప్రసారం చేసినా చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, తీసుకోబడతాయి అని బోర్డులో తీర్మానం చేయటం జరిగింది. ఇకపోతే నిత్య అన్నప్రసాదం, మీలో చాలామంది వెళ్ళుంటారు తిరుమలకి. అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. రుచికరమైన భోజనం, ఆ భోజనంలో ఒక ఎక్స్ట్రా పదార్థం పెట్టడం, సుమారు ఒకటిన్నర లక్షల నుంచి రెండు లక్షల ప్రతిరోజు ఈ అన్నప్రసాదాలు భక్తులు స్వీకరిస్తున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని పదార్థాలు, నాణ్యమైన పదార్థాలు కొనటం జరుగుతూ ఉంది. కాబట్టి దానివల్ల అన్నప్రసాదంలో చాలా మార్పులు వచ్చాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు లడ్డూ చూసినట్టయితే అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. నూటికి నూరు శాతం ప్రసాదాలు బాగున్నాయి, లడ్డూలు బాగున్నాయి, పది రోజులైనా నిల్వ ఉంటా ఉంది అని చెప్పేసి మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్. సో ఈ విధంగా లడ్డూ ప్రసాదాలు అయితే, అన్న ప్రసాదాలు అయితే ఏదైనా కానీ క్వాలిటీ బాగా పెంచి తిరుమల యొక్క ఆ దేవదేవుడి పవిత్రతను పెంచాలనే ఉద్దేశంతో మా నూతనంగా ఏర్పడినటువంటి బోర్డులో నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇకపోతే తిరుపతి చాలా ఉన్నాయి, అన్ని కొన్ని మీకు చెప్తాను, కావాలంటే నోట్స్ ఇస్తాను నేను మళ్ళీ. తిరుపతి స్థానికులకి నెలకి ఒకసారి, అంటే మొదటి మంగళవారం ఒక మూడు వేల మందికి స్థానికులకి దర్శనం కల్పించే ఏర్పాట్లు చేశాం. దానివల్ల స్థానికుల్లో ఉన్నటువంటి వ్యతిరేకత పూర్తిగా తగ్గిపోయి మమ్మల్ని గుర్తించారు తిరుపతి ప్రజలకి అనేటువంటి సంతోషాన్ని వాళ్ళు కూడా వ్యక్తపరిచారు. అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి టూరిజం వాళ్ళకి నాలుగు వేలు ఐదు వేలు టికెట్లు ప్రతిరోజు ఇచ్చేవాళ్ళు. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా చెప్పాం మేము. అవన్నీ కూడా బ్లాక్ మార్కెటింగ్ పోతున్నాయి. సామాన్య భక్తులకి దర్శనం దొరకట్లేదని దాన్ని రద్దు చేయాలని రద్దు చేసి సామాన్య భక్తులకి వాటిని కేటాయించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా తిరుపతిలో ఉన్నటువంటి రండి మేడం, తిరుమలలో ఉన్నటువంటి కాటేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సొంత పేర్లు పెట్టుకున్నారు కాటేజీలు. మా బోర్డు నిర్ణయం తీసుకుంది, సొంత పేర్లు తీసేసి దేవుడి పేర్లు పెట్టాలి అని. ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయటం జరిగింది. ఇకపోతే ఈ సిమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉందో, మేము ఛార్జ్ తీసుకునేటప్పుడు ఆ సిమ్స్ హాస్పిటల్ చాలా అధ్వానంగా ఉంది. దాన్ని మెరుగుపరచాలంటే ఏం చేయాలని ఒక బోర్డు ఒక నిర్ణయం తీసుకొని మాజీ ఐఏఎస్ అధికారి, మాజీ ఈఓ టీటీడీ అయినటువంటి ఐవి సుబ్బారావు గారిని చైర్మన్గా పెట్టి ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ తీసుకొని ఆ హాస్పిటల్ని ఏం చేయాలి, ఎలా వైద్య సేవలు మెరుగుపరచాలి, ఎందుకంటే కంప్లీట్ ఆ రాయలసీమ ఏరియాలో అదొకటే పెద్ద హాస్పిటల్ కాబట్టి ఆయన ఇచ్చిన రికమెండేషన్స్ ప్రతి సంవత్సరం యాభై అరవై కోట్లు ఏదైతే ఉందో గ్రాంట్గా ఇచ్చేవాళ్ళం. దానికి అదనంగా మళ్ళీ ఒక సెవెంటీ వన్ క్రోర్స్ పెట్టి ఈ హాస్పిటల్ని బాగు చేయటం జరిగింది. ఇప్పుడు చేస్తున్నారు అది. మొన్ననే వంద మంది డాక్టర్లను తీసుకోవాలి, అందులో యాభై మందిని తీసుకున్నాం, ఇంకో యాభై మందిని త్వరలోనే తీసుకుంటాం. నాలుగు వందల యాభై మంది నర్సింగ్ స్టాఫ్ కొరతున్నారు. అంటే ఆ హాస్పిటల్ ఏ విధంగా అధ్వానంలో ఉన్నదో చెప్పకనే చెప్తున్నాం. ఎందుకంటే అంత మెయింటెనెన్స్ అంత దరిద్రంగా ఉంది. దాన్ని అధిగమించి స్టాఫ్ లేకపోతే చాలా కష్టమనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా రికమెండేషన్ తీసుకొని ఆ కమిటీ ఇచ్చిన దానివల్ల మళ్ళీ బోర్డులో పెట్టి శాంక్షన్ చేసి చేయటం జరుగుతూ ఉంది. ఇకపోతే తిరుపతిలో మీ అందరికీ తెలుసు, అది పొడవైనటువంటి వారధి ఉంది. అది శ్రీ Nara Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి గారి మానస పుత్రిక. ఆ బ్రిడ్జిని శ్రీనివాస సేతుగా మార్చారు. యాక్చువల్గా దాని పేరు గరుడ వారధి. ఎందుకంటే ఆ నేషనల్ హైవే మీద ఎక్కితే ఆ గరుడ ఏదైతే అలిపిరి దగ్గర ఉందో అక్కడ దిగేదానికి గరుడ వారధి అని పేరు పెట్టారు. ఈ YSRCP గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పేరు మార్చేసి శ్రీనివాస సేతు అని పెట్టారు. కాబట్టి దాన్ని కూడా పేరు కూడా మార్చాం. స్థానికుల్లో చాలామంది హర్షం వ్యక్తం చేశారు.
అదేవిధంగా శారదా పీఠం సంబంధించినటువంటి అక్కడ యొక్క ఏదైతే మఠం ఉందో శారదా పీఠం, వాళ్ళన్నీ కూడా అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి తిరుమల యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాళ్ళు వైలేట్ చేయటం జరిగింది. వాళ్ళని ఇచ్చినటువంటి స్థలాన్ని రద్దు చేయటం జరిగింది. మీకు తెలుసు, నాలుగైదు లక్షల టన్నులు చెత్త పేరుకుపోయింది, ఒకటి లోయలో పోసేశారు. గతంలో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళు కాదు. మేము వచ్చిన తర్వాత ఇప్పుడు మ్యాక్సిమం చెత్తనంతా కూడా క్లియర్ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొండని ఆనుకొని ఉన్న స్థలంలో ఇరవై ఎకరాలు ఇచ్చి అక్కడ ముంతాజ్ హోటల్కి పర్మిషన్ ఇచ్చింది కదా ప్రభుత్వం. చాలామంది హిందువుల నుంచి, సాధువుల నుంచి, భక్తుల నుంచి కూడా పెద్ద ఎత్తున నిరసనలు వచ్చినాయి. మేము ప్రభుత్వంతో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ ముంతాజ్ హోటల్ని క్యాన్సిల్ చేసి వేరే చోట తరలించడం జరిగింది. వాళ్ళు ఓబరాయ్ గ్రూప్, చాలా పెద్ద గ్రూప్. వాళ్ళని అక్కడి నుంచి పంపించడం అంత సులభమైన పని కాదు. అయినా ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారి సౌజన్యంతో ఆయనే ఇనిషియేట్ తీసుకొని వాళ్ళని పిలిపించి మాట్లాడి అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఇకపోతే తిరుమలలో గతంలో హోటల్స్ ఏదైతే ప్రైవేట్ హోటల్స్ ఉన్నాయో తినుబండారాలు చాలా దరిద్రంగా ఉండేవి. దాన్ని ఆలోచన చేసి